విజయవాడ పశ్చిమ బైపాస్ రహదారి నిర్మాణ పనులు మరోసారి ఆగాయి. అనుమతి లేకుండా తమ పొలాల్లో అధికారులు హైటెన్షన్ విద్యుత్ టవర్లను నిర్మిస్తున్నారంటూ రైతులు రోడ్డెక్కారు. బైపాస్ నిర్మాణానికి తాము సంపూర్ణ సహకారం అందిస్తున్నా కొందరు అధికారుల తీరుతో భారీగా నష్టపోవాల్సి వస్తోందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం స్పందించి తమ సమస్యను పరిష్కరించి న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు.
విజయవాడ నగరంలో ట్రాఫిక్ నివారణ సహా రాజధాని అమరావతికి కనెక్టివిటీ కోసం బైపాస్ రోడ్డును రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వం ప్రతిపాదించి డీపీఆర్ రూపొందించింది. విజయవాడ మీదుగా వెళ్లే చెన్నై కోల్కతా జాతీయ రహదారిని మళ్లించి చిన్న అవుటపల్లి నుంచి మంగళగిరి సమీపంలోని కాజా టోల్ ప్లాజా వరకు పశ్చిమ బైపాస్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. సత్వరం పూర్తి చేసేందుకు పనులను నాలుగు ఫేజులుగా విభజించి పలు సంస్థలకు ఎన్హెచ్ఏఐ అప్పగించింది. చిన్న అవుటపల్లి నుంచి గొల్లపూడి వరకు ముప్పై కిలోమీటర్ల మార్గాన్ని ఫేజ్ త్రీగా నిర్ణయించి పనులను మెగా సంస్థకు అప్పగించింది. ఈ ప్రాంతంలో నలభై తొమ్మిది హైటెన్షన్ విద్యుత్ టవర్లు రోడ్డుకు అడ్డుగా రావడంతో వీటన్నింటినీ తొలగించాలని నిర్ణయించారు. పొలాల్లో కొత్తగా భారీ టవర్లు ఏర్పాటు చేసినందుకు రైతులకు మార్కెట్ రేటు ప్రకారం పరిహారం ఇవ్వకపోవడంతో గతంలో భూములు ఇచ్చేందుకు నిరాకరించారు. కూటమి ప్రభుత్వం రోడ్డు ప్రాధాన్యతను గుర్తించి పనుల వేగం పెంచింది. ఎన్హెచ్ఏఐ ద్వారా చర్చించి రైతులకు పరిహారం పెంచి ఇప్పించింది. దీంతో హైటెన్షన్ విద్యుత్ టవర్ల తొలగింపు ప్రారంభమైంది. రహదారి పొడవునా మొత్తం నలభై తొమ్మిది భారీ హైటెన్షన్ విద్యుత్ టవర్లు ఉండగా నలభై ఐదు టవర్లను తొలగించిన నిర్మాణ సంస్థ రోడ్డు పనులు చేపట్టింది. రైతులకు ఏమాత్రం నష్టం జరగకుండా ఏపీ ట్రాన్స్కో సంస్థ కొన్ని టవర్ల ఎత్తు పెంచింది. తప్పనిసరి పరిస్థితులున్న చోట మాత్రమే కొత్త టవర్ల నిర్మాణం చేసింది. ఇరవై మూడు కిలోమీటర్ వద్ద ల్యాంకో సంస్థకు చెందిన నాలుగు విద్యుత్ టవర్ల తొలగింపు వ్యవహారంలో అధికారుల వివాదాస్పద నిర్ణయంతో సమస్య మళ్లీ మొదటికొచ్చింది.
కానీ సడన్గా ఒక రోజు చూడేసరికి నైట్ నైటే వాళ్ళు తోమేసేసి బాతేశారు. బాతేసి తర్వాత నైట్ వచ్చేసరికి గోతులు తోమేశారు. అసలు విషయం క్లారిటీ అసలు ఏం తెలియదు సార్. అసలు ఏం నోటీస్ లేదు, ఏం చెప్పటం లేదు, కానీ కాంపెన్సేషన్ గురించి లేదు, ఏమీ లేదు.
అమరావతి రీజియన్ క్యాపిటల్లో ఉంది ఇది. ఇటువంటి ప్రాంతంలో మూడు టవర్లు వేయాల్సిన చోట పద్నాలుగు టవర్లు వేసి ఈ ల్యాండ్ మొత్తాన్ని నాశనం చేసి దీన్ని నివాసయోగ్య భూమి కాకుండా ఓన్లీ టవర్ లైన్ భూమిగా మారుతున్నారు. అది ఆయన చంద్రబాబు గారి విజన్కి ఇది వ్యతిరేకం. కానీ మరి ఈ ఈ ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఇలా ఎందుకు చేస్తున్నారో ఎవరికి అర్థం కావట్లేదు. ఇది.
మేము లైన్కి వ్యతిరేకం కాదు. పాత లైన్లో వేశారు పక్క ఒక పక్కన పాత లైన్ హైట్ హైట్ పెంచుకొని వెళ్ళమని అడుగుతున్నాం మేము. రైతులందరూ కూడా కోరేది అదే.
ల్యాంకో వాళ్ళు వీళ్ళకి ఇవ్వట్లేదండి డబ్బులు. డబ్బులు ఎక్కడేయండి? ప్రజలు కట్టిన పన్ను నుంచే కదా నేషనల్ హైవే వాళ్ళు కట్టేది. ఎగ్జిస్టింగ్ లైన్లో వెళ్ళమంటున్నాం సార్ మేము, అంతకంటే మేము వ్యతిరేకం కాదండి. ఈ రోడ్డుకి ఆరు ఎకరాలు ఇచ్చానండి నేను, ఇంకా వంద ఇరవై ఎకరాల్లో తీగలేని స్తంభం లేనంటూ లేదండి. ఈ వంద రెండున్నర ఉందండి, ఇది కూడా నాశనం చేయడానికి వచ్చారండి వీళ్ళు.
వాస్తవంగా ఎక్కడైతే హై టెన్షన్ లైన్ ఉందో ఆ లైన్ హైట్ పెంచుకోండి. ఇప్పటికీ ఇదే రోడ్డు మీద మూడు చోట్ల పెంచారు, ఇక్కడ ఎందుకు పెంచరు?
ఆందోళన చేస్తున్న రైతులతో N H A I P D Sivaramakrishna, sub collector Chaitanya చర్చలు జరిపారు. అధికారులు ప్లాన్ మార్చడంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని న్యాయం చేయాలని రైతులు కోరారు. ప్లాన్ మార్పుపై అధికారులు రైతులకు ఎలాంటి హామీ ఇవ్వకపోవడంతో రైతులు ఆందోళన కొనసాగిస్తున్నారు.
దీని వెనకాల తక్కువ ఖర్చుతో అయ్యే విధానాన్ని వదిలేసేసి చుట్టూ తిప్పుతున్నారు. సీఎం గారు దీని పట్ల మాకు స్పందించి దీని మీద నిజానిజాలు గ్రహించి ఎలక్ట్రికల్ కమిటీని వేస్తే వాళ్ళకు కూడాను ఇందులో ఉన్నటువంటి విధానం అంతా తెలుస్తుందని వాళ్ళని మేము మనసారా వేడుకుంటున్నామండి.
దీనికి ఒరిజినల్ అలైన్మెంట్ పట్టండి అంటే వాళ్ళ దగ్గర లేదండి. దీని మీద ఆల్రెడీ సెంట్రల్ ఎంక్వైరీ స్టార్ట్ అయిందండి. సెంట్రల్ మినిస్టర్ గారు ఎంక్వైరీ కూడా రాశారు. ఎంక్వైరీకి వస్తుందండి రేపు. ఆల్రెడీ ఇరవై తారీఖు అప్రూవల్ ఇచ్చారు. మేబీ టూ డేస్లో కమిటీ ఫామ్ అవుతుంది. సో అవన్నీ జరిగేదాకా మేమైతే పని జరగనివ్వమండి. ఇది వేస్ట్ పని అని క్లియర్గా చెప్తున్నాం సార్.
ప్రభుత్వం రైతులతో చర్చించి టవర్ల సమస్య పరిష్కరిస్తే మిగిలిన ఐదు శాతం పనులు వేగంగా పూర్తి చేస్తామని ఎంఈఐఎల్ సంస్థ ప్రతినిధులు తెలిపారు. సమస్య వెంటనే పరిష్కారమైతే వచ్చే ఏడాది మార్చిలోపు పశ్చిమ బైపాస్ను ప్రజలకు అందుబాటులోకి తెస్తామని చెబుతున్నారు.
ఈ రోడ్ అంతా నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేసామండి. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ల్యాంకో ఇష్యూ వచ్చినప్పటికీ ల్యాంకో లొకేషన్లో ఇంకా మాకు కొన్ని చోట్ల వాళ్ళు ల్యాండ్ ఇవ్వాలి. అవి కానీ క్లియర్ అయితే మేము వాటిని టవర్స్ షిఫ్ట్ చేసి మళ్ళీ రోడ్డు వర్క్ అక్కడ మొదలుపెట్టి మొత్తం థర్టీ కిలోమీటర్స్ చిన్నఅవుటపల్లి నుంచి గొల్లపూడి వరకు మోటార్ ట్రాఫిక్ వదిలేస్తాం. ట్రాఫిక్ ఎలా చేస్తే మనకి విజయవాడ సిటీకి ట్రాఫిక్ సమస్య పెద్ద సమస్య తీరిపోతుంది.